మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే చాలామంది సార్ మైక్ కొంచెం చాలా లోగా అనిపిస్తుంది, లోగా అనిపిస్తుంది అని చెప్పడం. సో ఇప్పుడు నాకు తెలిసి మొత్తం కొంచెం సార్ట్అవుట్ అయిపోయినట్టుంది ఆ ప్రాబ్లం చూడండి. సో ఈ వారం మనం చూస్తే 19వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు కూడా మనం చూసినట్టయితే కనుక ఇక్కడ మేజర్గా ఈ వారం మనం చెప్పుకోదగింది మేజర్ ట్రాన్సిట్ చేంజ్, గురుడి యొక్క అతిచారం. సో ఇక్కడ long term planet, large planet, expansion planet గురుడు అతిచారం 2025 నుంచి 33 వరకు జరుగుతుందని చెప్పా, 8 సంవత్సరాల పాటు. సో దానిలో ఇప్పుడు 25లో గురుడు మెయిన్గా 13 నెలల పాటు మిథునంలో ఉండాల్సిన గురుడు 6 నెలలకే కర్కాటకంలోకి వచ్చేస్తున్నారు. సో ఈ అక్టోబర్ 19 నుంచే గురుడు కర్కాటకంలో ఉంటాడు, అంటే ఈ వారం నుంచే గురుడి అతిచారం స్టార్ట్. సో ఇది మనకి మేజర్ ట్రాన్సిటల్ చేంజ్. ఇక నెక్స్ట్ వస్తే కనుక గురుడు కర్కాటకంలో, సింహంలో ఇక్కడ కేతువు, అలాగే శుక్రుడు కన్యారాశిలో నీచరాశిలో ఉన్నారు. రవి, బుధ, కుజులు తులారాశిలో, అలాగే రవి కూడా ఈ వారం నుంచి నీచరాశిలోకి సంచారంలో ఉన్నారు. రవి శుక్రులు ఇద్దరు నీచులో ఉన్నారు. అలాగే కుంభంలో రాహువు, మీనంలో శని ఇక్కడ రెట్రాగ్రేషన్లో మనం చూడొచ్చు. సో ఇక్కడ ఈ మేజర్ ట్రాన్సిటల్ చేంజ్, గురుడి అతిచారం, అలాగే ఈ గ్రహాల యొక్క గోచారం, వీటి ఆధారంగా 19వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు కూడా ఈ అక్టోబర్ మాసానికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ద్వాదశ రాశుల వాళ్ళకి సంబంధించి మనం ఇప్పుడు చూద్దాం. మేషరాశి వారికి సంబంధించి చూస్తే కనుక మేషరాశికి లాభంలో రాహు యొక్క సంచారం చెప్తా ఉన్నా చాలా కాలం నుంచి. ఏలినాటి శని నడుస్తున్నప్పటికీ కూడా రాహు భగవానుడి యొక్క సపోర్టు మేషరాశి వారికి ఎప్పుడూ కూడా ఇలాంటి ఏలినాటి శని స్టార్టింగ్ ఫస్ట్ ఫేజ్లో రాహు యొక్క లాభస్థాన సంచారం చాలా వరకు కూడా మీకు మంచి ఊరటను కలిగించే విషయంగా చెప్పచ్చు. అలాగే ఇక్కడ మనం చూస్తే కనుక గురుడి అతిచారం అనేది మొదలైందని చెప్పుకున్నాం. ఈ వారం నుంచి గురుడు వీళ్ళకి తృతీయం నుంచి చతుర్థ స్థానంలో గోచారంలోకి వచ్చారు. ఆల్రెడీ ఈ మేషరాశి వారికి సంబంధించి గురుడి అతిచారానికి సంబంధించి ఫుల్ వీడియో చేయడం జరిగింది. సో ఆ వీడియో కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ ఈ వారం మనం చూస్తే 6, 7, 8 3 ఈ 6, 7, 8 స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది. ఆది, సోమ, మంగళ, బుధ, గురు 5 రోజులు కూడా ఈ రాశి వాళ్ళకి చంద్రబలం అనుకూలంగా ఉంది.
అయితే మేషరాశి వాళ్ళకి మనం ముఖ్యంగా గమనించదగిన విషయం ఏంటి అంటే, ఈ వారం చాలా కొంచెం డిస్టర్బెన్స్ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంది. పైగా పండగ సమయం, దీపావళి, పైగా పండగ, ఇంట్లో వాళ్ళందరూ అలగటము, ఫ్యామిలీ అట్మాస్ఫియర్ సరిగ్గా లేకపోవటము, సరిగ్గా మాట మంతి లేకపోతే ఎలా ఉంటుంది ఫ్యామిలీలో, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది పండగ రోజున కదా. ఎందుకు ఇది చెప్పడం జరుగుతుందంటే, మేజర్గా షష్టమ స్థానం 6th హౌస్లో చంద్రుని యొక్క సంచారం జరుగుతూ ఉంది. అదే 6th హౌస్లో శుక్రుడు కూడా ఉన్నారు. అదే శుక్రుడికి నీచి రాశి. యాక్చువల్గా శుక్రుడు ఈ రాశిలో యోగించరు, అదే 6th హౌస్లో యోగించరు. ఆరో ఇంట శుక్రుడి యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి ఆది సోమవారాల్లో ఫీమేల్ పర్సనాలిటీస్తో, ఆడవారితో అనవసరంగా కన్ఫ్లిక్ట్స్, వివాదాలు కానీ, చిన్నపాటి డిబేట్స్ కానీ, డిస్టర్బెన్సెస్ కానీ పెట్టుకోకుండా ఉండటం మంచిది. వ్యాపార సంబంధిత వ్యవహారాల రీత్యా కూడా ఫైనాన్షియల్ స్ట్రకింగ్స్ అనేది ఈ యొక్క మేషరాశి వాళ్ళకి కనిపిస్తూ ఉంది. కాబట్టి వారం ప్రారంభం చూస్తే శుక్రుడి యొక్క సంచారం కూడా అంత మంచి శుభ ఫలితాన్ని ఇవ్వట్లేదు. ఇక్కడ వ్యాపార పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ధనపరమైన విషయాల్లో శుక్రుడి నీచ స్థాన సంచారం ఈ 6th హౌస్లో. సో కొంతవరకు మ్యారిటల్ లైఫ్ పార్ట్నర్కి సంబంధించి మేజర్గా ఇక్కడ మనం చూస్తే మంగళ బుధ గురువారాల్లో సప్తమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. ఇక్కడ సప్తమంలో ఒక పక్క రవి నీచులు ఉన్నారు, ఇంకో పక్క బుధుడు ఉన్నారు, ఇంకో పక్క కుజుడు ఉన్నారు. సప్తమంలో ఉన్న రవి కానీ, బుధుడు కానీ, కుజుడు కానీ మూడు గ్రహాలు కూడా యోగించే గ్రహాలు కాదు ఇక్కడ. సో సంతాన పరంగానో, సో అలాగే కొన్ని కొన్నిసార్లు థర్డ్ పర్సన్స్ వల్ల, అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో మీ యొక్క ర్యాష్నెస్, మీ యొక్క అగ్రెసివ్నెస్ రీత్యానో, ఇలా కొన్ని కొన్ని సందర్భాల్లో అనవసరమైన డిస్టర్బెన్సెస్ అనేవి ఫ్యామిలీ ఎన్విరాన్మెంట్లో కనిపిస్తూ ఉంది. అది మ్యారిటల్ లైఫ్లో మీ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య కావచ్చు, బిజినెస్ పార్ట్నర్షిప్లో పార్ట్నర్స్ మధ్య కావచ్చు, క్లోజ్ రిలేషన్స్తో కావచ్చు. ఇక్కడ ఎక్కడైతే మంగళ బుధవారాల్లో ఈ సప్తమ స్థానంలో కూడా చంద్రుని యొక్క సంచారం జరుగుతుందో యోగదాయకంగా లేవు. రవి బుధ కుజుల యొక్క సంచారం సప్తమ స్థానంలో. ఆ రాశ్యాధిపతి శుక్రుడు కూడా నీచులో ఉన్నాడు. అందుకే నేను ఎంత స్ట్రెస్ చేసి చెప్పడం జరుగుతుంది. వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో చాలా వరకు కూడా మీరు లౌక్యంతో వ్యవహరించాల్సిన సమయం ఇది. కోపంతోనో ఆవేశంతోనో డెసిషన్స్ తీసుకోకుండా లౌక్యంతో ఆలోచించి డెసిషన్స్ తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది. అనవసరంగా కుటుంబంలోని వ్యక్తులతో, కుటుంబంలోని వారితో, ఫ్యామిలీలో ఉన్న వారితో అనవసరంగా మనం డిబేట్లు, డిస్కషన్స్ పెట్టుకుంటే కొంచెం చిరాకుగా ఉంటా ఉంటుంది. సో ఏదైనా రవి బుధ కుజుల యొక్క సంచారం సప్తమ స్థానంలో కొంచెం అనుకూలత తక్కువగా ఉంది కాబట్టి ఇది ఇన్ కేస్ మీ ఆఫీస్లో కూడా ప్రొఫెషనల్ లైఫ్లో జనరల్గా కరెక్ట్గా దీపావళికి మీరు సెలవు కావాలంటే మీ పక్కనోడు సెలవు కావాలంటాడు, అలా ఆల్రెడీ మొన్నే పెట్టి ఉంటాడు, కానీ మళ్ళీ మిమ్మల్ని విసిగిస్తూ ఉంటాడు. ఇలాగా ఈ విషయాల్లో ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అలా సెవెంత్ హౌస్ కొంచెం డిస్టర్బ్డ్గా ఉంది కాబట్టి మోస్ట్ ప్రాబబ్లీ ఫీమేల్ పర్సనాలిటీస్తో ఆర్గ్యుమెంట్స్ అనేవి లేకుండా చూసుకొని, ఇలాగ మీ కొలీగ్స్, కోవర్కర్స్ వీళ్ళతో కూడా ఎవరితో మీరు ఫ్రీక్వెంట్గా కలుస్తుంటారో, మాట్లాడుతుంటారో వాళ్ళతో కావచ్చు, సో మీరు బిజినెస్ డీల్ చేసే వ్యక్తులతో కావచ్చు, ఇలాంటివి అగ్రెసివ్నెస్, కోపావేశాలకు వెళ్లకుండా కొంచెం జాగ్రత్తగా డెసిషన్స్ తీసుకుంటూ ముందుకు వెళ్తే వ్యాపారంలోను, మ్యారిటల్ లైఫ్లోను, కుటుంబ పరంగాను క్లోజ్ రిలేషన్స్ మధ్య డిస్టర్బెన్సెస్ రాకుండా ఉంటాయి. అలాగే మెయిన్గా ఇక్కడ శుక్ర శనివారాల్లో అష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. ఇక అష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారంలో మళ్ళీ అక్కడ ఆ రాశి కుజుడు తిరిగి సప్తమంలోనే ఉన్నాడు. సో ఎటు వెళ్ళినా కూడా ఈ రాశి వాళ్ళకి అనవసరమైన ఈ యొక్క సమ్ డిస్టర్బెన్సెస్ విత్ అదర్స్ ఈ వారం అంతా కూడా. మనం పొద్దున్న లేస్తూనే మన ఇంట్లో వాళ్ళతో బాగుందనుకోండి, అంతా బాగానే ఉంటుంది. బయటికి వెళ్తూనే చీ వీడి మొగం చూసి ఏమిటి రాగానే అనుకుంటూ మొదలయ్యాం అనుకోండి. ఇలాగ ఎదుటి వాళ్ళతో ఎక్కువ డిస్టర్బెన్సెస్ లేకుండా కొంచెం సంయమనంగా ఈ యొక్క మేషరాశి వాళ్ళు ఈ వారం కొంచెం డీల్ చేయాల్సిన అవసరం పర్టికులర్గా మనకి కనిపిస్తూ ఉంది. ఆస్ట్రాలజీ అనేది పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి దానికి తగ్గట్టుగా ముందు గ్రహించి తదానుగుణంగా మనం అలాంటి డ్యామేజెస్ జరగకుండా మనకి ఒక వెలుగునిచ్చే శాస్త్రమే ఆస్ట్రాలజీ. సో వ్యాపారపరమైన విషయాల్లోనూ, కాంట్రాక్ట్స్కి సంబంధించిన విషయాల్లోనూ, ఫారెన్ ట్రేడింగ్కి సంబంధించిన విషయాల్లో అనుకూలత కొంచెం తక్కువ ఉందని గమనించండి ఈ వారం. సో అలాగే ఈ రాశి వాళ్ళకి అదే సప్తమ స్థానంలో ఉన్న ఈ గ్రహాల వల్ల ఎక్కువ ఇబ్బంది కలుగుతుంది కాబట్టి శ్రీకృష్ణుని మధురాష్టకం, శ్రీకృష్ణుల వారి మధురాష్టకం చదువుకోవటం, శుక్రవారం పూట లక్ష్మీదేవికి లక్ష్మీ అష్టోత్తరంతో చక్కగా తెల్ల పూలతో లక్ష్మీదేవిని పూజిస్తూ అష్టోత్తరంతో పూజ చేసుకుంటే శుక్రవారం పూట చాలా మంచిది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.